Surendrababu గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు. తెలుగుదేశం, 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 తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, సురేంద్రబాబు నాయకత్వం, సురేంద్రబాబు నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గం అభ్యర్థిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ amilineni surendrababu గారిని ప్రకటించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు సార్ గారికి మా కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున మేమంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడున్న స్థానిక నాయకులు కావచ్చు, కార్యకర్తలందరినీ చాలా కష్టపడి చాలా కష్టాల్లో ఉన్నారు. వాస్తవంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు, అన్యాయాలు ఎదుర్కొంటూ ఇటువంటి సందర్భంలో ఒక మంచి అభ్యర్థిని కళ్యాణదుర్గం నియోజకవర్గానికి పంపినందుకు చంద్రబాబు నాయుడు గారికి కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున మేమంతా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.